నా పేరు ప్రవీణ్ అండి. సో మేము ఇక్కడ తిరుమల కాలనీ శ్మశానం వాటిక దగ్గర ఉంటాము, కోటార్ము. సో మండే రోజు మార్నింగ్ మా చుట్టాల వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో సంక్రాంతి సెలబ్రేషన్స్ కొరకు. సో వచ్చి ఈరోజు, నిన్న నైట్ దాదాపు 10 నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో దొంగలు వచ్చి డోర్ పగలగొట్టేసి సో సామాన్ తీసుకుని వెళ్ళిపోయారు. సో అరౌండ్ ఒక ల్యాప్టాప్ వెళ్ళిపోయింది అండ్ 14 తులాల బంగారం, ఒక 9,000 క్యాష్. సో ఇది కింద పోర్షన్, ఈ కింద పోర్షన్లో ఆ వాల్యూస్ పోయినాయి. పైన కూడా సేమ్ సిచ్యువేషన్ జరిగింది. సో వాళ్ళ రెంటర్స్ కూడా చెప్తారు.
పైన రెంట్ ఉంటాం మేము. మేము కూడా వెకేషన్ కోసం మేము గోవిందపేట వెళ్ళేసరికి మార్నింగ్ వచ్చి చూసేవరకు ఇలా జరిగింది. మా పక్కింటి వాళ్ళు సమాచారం ఇచ్చడం వల్ల ఇది తెలుసుకోగలిగాం. తెలిసి వచ్చి చూసేవరకు ఈ అగత్యం జరిగింది.
ఇంట్లో ఏం పోయినాయి?
వెండి, కొంచెం బంగారం. వాల్యూ ఎక్స్పర్స్ 15 to 20,000 దాకా ఉండొచ్చు.